రేపు తిరుపతి, దాని తర్వాత గుంటూరు పర్యటన ఉంటుంది.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ఈరోజు నంద్యాల పర్యటన ముగించుకొని అదే సమయాన ప్రొద్దుటూరులో కూడా పర్యటించి అక్కడ మన మిత్రులతో కలిసి ఆ తరువాత ఎర్రగుంట రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇప్పుడు ఇన్షాల్లా రేణిగుంట తిరుపతి బయలుదేరి ఆ తర్వాత మేము రేపు తిరుపతి జిల్లా పర్యటన ఉంది. చూడండి, పర్యటన మీద పర్యటన చేస్తూ ఉంటాము. మన తిరుపతి జిల్లా అధ్యక్షుడు ఉదయం మూడు గంటలకు కన్యాకుమారి ట్రైన్కు వచ్చారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మన జాఫర్ భాయ్ రాష్ట్ర అధ్యక్షుడు. ఈ పర్యటన మేము చేస్తూనే ఉంటాము సమాజం కోసం ఇన్షాల్లా. మాట్లాడండి మీరు కూడా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను మీ శ్రేయభిలాషి సయ్యద్ నిజాముద్దీన్, ముస్లిం ఐక్య వేదిక తిరుపతి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నంద్యాల జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక కోర్ కమిటీ సభ్యులు మరియు మహిళా అధ్యక్ష ఉపాధ్యక్షురాలు
రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా ఎన్నికైన మన ముంతాజ్
మన ముంతాజ్ ఆపా గారు మా మాతో కూడా ఉన్నారు. ఈరోజు చాలా ఘనంగా మరియు విజయవంతంగా మన ఏదైతే నంద్యాల ప్రోగ్రాం ఏదైతే ఉందో విజయవంతంగా పూర్తి చేసుకుని రేపు తెల్లారితో పది గంటలకి తిరుపతి జిల్లా పర్యటన అయితే ప్రారంభమవుతుంది.
రాపూరు
మొదటగా నాయుడుపేట, కోట, వాకాడు, గూడూరు, అట్లాగే లాస్ట్ మన చివరి మీటింగ్ వచ్చి రాపూర్లో ఉండబోతుంది. సోదరులు గమనించండి, మన పర్యటన వివరాలు అయితే తెలియపరిచాము. రేపు మార్నింగ్ కూడా అప్డేట్ ఇస్తాము. ఎవరైనా కలవాలనుకున్న సోదరులు ఎవరైనా ఉంటే ఆ సమయానికి చేరుకుంటారని ఆశిస్తున్నాను.
కలవాలని
ప్రతిదీ కూడా మీకు క్షణక్షణ అప్డేట్ ఇస్తూ ఉంటాం. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాయలసీమ పర్యటనలో భాగంగా నంద్యాల, ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు, కడప ముగించుకొని తిరుపతికి తిరుగు ప్రయాణమైంది. రేపు మళ్ళా గూడూరు, నాయుడుపేట, కాళహస్తి, సూళ్లూరుపేట తదితర ప్రాంతాల్లో కమిటీల నూతన కమిటీల నియామకాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదైతే ప్రజలు ముస్లిం ఐక్యవేదిక మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముస్లిం ఐక్యవేదిక ముందుకు వెళ్తుంది. కాబట్టి ముస్లిం ఐక్యవేదిక ద్వారా ముస్లిం సామాజిక వర్గంలోని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ముస్లిం ఐక్యవేదికలో భాగస్వాములు అవ్వండి. ముస్లిం ఐక్యవేదిక ద్వారా సామాజిక వర్గానికి సేవ చేయండి. అస్సలాము అలైకుం.
ఈరోజు మా పర్యటన చాలా సంతోషంగా జరిగింది.
తిరుపతి పర్యటన నేను వస్తున్నాను బోలో.
ఇలాగే మన ముస్లిం ఐక్యవేదిక ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా అల్లాని కోరుకుంటున్నాను.
తిరుపతి పర్యటన నేను వస్తున్నాను బోలో.
అలాగే తిరుపతి పర్యటన కూడా మేము వస్తున్నాము, మీరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇన్షాల్లా రేపు చిత్తూరు జిల్లా నుంచి కూడా, చిత్తూరు జిల్లా మన షౌకత్ భాయ్, మన రషీద్ భాయ్ వీళ్ళు కూడా ఈ తిరుపతి జిల్లా పర్యటనలో పాల్గొనబోతున్నారు. ప్రతి ఒక్కరూ ఇన్షాల్లా. ఎందుకంటే కోర్ కమిటీ మేము రాష్ట్రంలో కమిటీలు వేయాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈరోజు మీరు చూస్తూ ఉంటారు, ఉదయం మేము నేను నాలుగు గంటలకు బయలుదేరాను. మన అధ్యక్షులు వారు రెండు గంటలకు నిద్రలేసి ఆ రైల్వే స్టేషన్కు రావడము, ఆ రైలు కోసం ఎదురు చూడడము. ఇప్పుడు కూడా మేము ప్రస్తుతము ఎర్రగుంట్లో ఉన్నాము. చూడండి, ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మేము మేమనుకుంటే మేము కూడా పెద్ద పెద్ద మండల్లో తిరగవచ్చము, కానీ సమాజ కష్టాలు వాళ్ళు ఎలా కష్టపడుతున్నది అనేది కూడా ఈ రూపంలో తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడే మనకు ట్రైన్ కూడా వస్తున్నది. ఇది క్రాంతి ఎక్స్ప్రెస్, సంపత్ క్రాంతి ఎక్స్ప్రెస్ కు ఇన్షాల్లా రేణిగుంట మరియు రాజంపేట మరియు తిరుపతికి బయలుదేరుతున్నాము. ఇన్షాల్లా ప్రతి ఒక్కరూ సమాజం కోసం మా మాదిరిగా చేయకపోయినా పర్వాలేదు, కానీ మేము చేస్తున్న దానికి మీరు మద్దతు ఇస్తే చాలు. ఆ మద్దతు కూడా లేకపోతే మేము చేసి అలసిపోతాము, మాతో ముగిసిపోతుంది. కానీ మీరు మద్దతు ఇస్తే అరే మా తోడు సమాజం ఉంది అనేది మా అందరికీ తెలుస్తుంది. కాబట్టి మీరు ఇన్షాల్లా తప్పకుండా ముస్లిం సమాజం కోసం బయటికి రావాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. మేము ఒక గళం కూడా ఈరోజు పెద్దది ఇప్పుతున్నాము. రాజకీయ రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ ముస్లిం సమాజానికి ఎందుకు అనేది మీరు ఆలోచించుకోండి. రిజర్వేషన్ లేని కారణంగా ఈరోజు మేము రాజకీయ నాయకుల్లో మూడు నాలుగు ఎమ్మెల్యేలు, అది భిక్షమాడితే ఒక ఎమ్మెల్సీ, భిక్షమాడితే ఇంతవరకు రాజ్యసభ లేదు, ఒక ఎంపీ సీటు లేదు. ఇది అదే మనకు రాజకీయ రిజర్వేషన్ అయితే ఎంత లాభం ఉంటుందో ఒకసారి ఆలోచించింది. తప్పకుండా వాళ్ళు రిజర్వేషన్ ఉంటే ఆ సీటు మీద మా వ్యక్తులే నిలబడాలా. కాబట్టి ఎలాగైతే ఎస్సీ ఎస్టీకి రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఆ సీటులో వాళ్లే నిలబడతారు. కాబట్టి ఈ రాజకీయ రిజర్వేషన్ చాలా అవసరం. కాబట్టి మనకు ప్రతి ఒక్కరూ దీని మీద ఆలోచించి గళం ఇప్పండి. అదే మేము ఆ స్లోగన్ కూడా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవ్వరు, మార్పు రాకపోతే మాయమైపోతాం మనము అనేది మనమందరం గుర్తుంచుకోవాలా. ఇన్షాల్లా మీరు ఇప్పుడు మాకు ప్రయాణానికి ట్రైన్ కూడా వచ్చింది, మేము బయలుదేరాల్సి బయలుదేరాల్సి వస్తుంది. కాబట్టి ఇన్షాల్లా ఈ లైవ్ను
ఇంతటితో ముగిస్తుంది.
మీ అందరి ఇన్షాల్లా మీ అందరి ఆశతో ఈ లైవ్ను ఇంతటితో ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.